E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు ఉన్నటువంటి బైపాస్ రోడ్ అనగా జీమాన్ సర్కిల్ హైపర్ మార్ట్ ముందర ఉన్నటువంటి బిల్డింగ్ ఫర్ సేల్ అని మనము వెనక చూస్తున్నాము. మరి బిల్డింగు వెడల్పు 24, పొడవు 60. వెడల్పు 24 అడుగులు, పొడవు 60 అడుగులు. మరి ఈ బిల్డింగ్ అనేటువంటిది ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం అంతా కూడా 24 వెడల్పు, మరి 60 పొడవుతో, మరి విత్ కన్స్ట్రక్షన్ ఫిల్లర్స్తో మంచి టెక్నాలజీతో మరి అన్ని పర్మిషన్లు కూడుకొని మరి ఫస్ట్ ఫ్లోర్ అనేటువంటి మొత్తం అంతా కూడా ఆల్రెడీ ఈ యొక్క బిజినెస్కి సంబంధించినటువంటిది మనం ఎటువంటి షాప్ అయినా కూడా పెట్టుకుండేకి అన్ని సౌకర్యవంతంగా అన్ని అనుమతులతో బిల్డింగ్ అనేటువంటి సేల్కుంది. మరి అలాగే సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ పోతే ఓపెన్. మరి థర్డ్ ఫ్లోర్లో కూడా ఆల్రెడీ పిల్లర్స్ అవి వగేరా అయిపోయాయి. మరి పైన కూడా టాప్ వేసుకుంటే కూడా మరి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నటువంటి బిల్డింగ్. మరి ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మనము అమరావతి గార్మెంట్స్ అనేటువంటిది నడుస్తుంది. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం, అన్నీ కూడా ఫిల్లర్స్తో అన్ని సదుపాయం కలిగినటువంటి బిజినెస్ సెక్టారు, బిజినెస్కి మంచి అనుకూలమైనటువంటిది. మరి బైపాస్ మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి బైపాస్ రోడ్డు అంటే మనకి నానా దర్గాకి రైట్ సైడ్ మదనపల్లి వైపు వెళ్తే నానా దర్గాకి కేవలం 100 అడుగుల దూరంలో ఉంటుంది. మరి అలాగే ఇటువైపు కొలిమిలు అంటే కొలిమి అంటారు, మరి హైపర్ మార్ట్కి దాదాపు ఒక 100 అడుగుల దూరంలో ఉంటుంది. అదే కాకుండా మెయిన్ అంతా కూడా ఇక్కడ బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఉండి మరి అన్ని అనుమతులు ఉండి కూడా మంచి సౌకర్యవంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి మంచి బిజినెస్ సెక్టర్, భవిష్యత్తులో కూడా మంచి బిజినెస్కి ఉపయోగపడేటువంటిది. 24 వెడల్పు అండి. అంటే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది వెడల్పు 24, మరి ఇటు పొడవు వచ్చి 60 అడుగులు ఉంది. మంచి కన్స్ట్రక్షను, మరి అన్నీ కూడా సదుపాయం కలిగినటువంటిది. మరి మనం ఏదన్నా మనం ఇది వరకు చూస్తుంటాం, మనకి సేల్ కావాలి సేల్ కావాలి అనేటప్పుడు మనకు దొరకనటువంటి పరిస్థితి. కానీ అన్ని అనుమతులు ఉండి మంచి బిజినెస్ సెక్టర్ కలిగినటువంటిది, మంచి క్లాస్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా అయిపోయి మన చేతికి అరటిపండు ఒలిచి ఇచ్చినట్లు మనకి అన్నీ కూడా తగు సౌకర్యవంతంగా ఆల్ అనుమతులతో కూడుకున్నటువంటిది బిల్డింగ్ ఫర్ సేల్. మరి ఇది ప్రస్తుతం అమరావతి గార్మెంట్స్ అనేటువంటిది దీంట్లో కొనసాగుతూ ఉన్నది. మరి ఇది ఎవరికడిగినా కూడా ఈ ప్రాంతంలో వచ్చి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే మరి ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ అంటే మనము ఇప్పుడు ఉన్నట్టు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, అదే థర్డ్ ఫ్లోర్ కూడా ఉంది. థర్డ్ ఫ్లోర్ ఓపెన్ ఉంది. మరి థర్డ్ ఫ్లోర్ కూడా మనకి ఏదైనా ఉపయోగపడే కూడా అన్ని ఆస్కారాలు, సదుపాయాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. సెకండ్ ఫ్లోర్ కూడా మనం ఒకసారి చూద్దాము. మరి సెకండ్ ఫ్లోర్కి వెళ్తే సెకండ్ ఫ్లోర్ కూడా మెటుకులు అనేటువంటి మంచి సౌకర్యంగా పైకి వెళ్ళే విధంగా ఇక్కడ అంటే ఫస్ట్ ఫ్లోర్ నుండి అటాచ్మెంట్ ఉంది. మరి అలాగే బయట నుండి కూడా మనకి అటాచ్మెంట్ ఉంది. మరి ఈ బిజినెస్ సెక్టార్ అంటే బ్యాంకులకు కావచ్చు, ఆఫీసులకు కావచ్చు, మాల్స్కి కావచ్చు, అన్ని దాంట్లకు కూడా తగు సౌకర్యవంతంగా ప్రస్తుతానికి ఇక్కడ మరి అమరావతి గార్మెంట్స్ అనేటువంటిది నడుస్తూ ఉన్నది. మరి ఇలాగే చూసుకుంటే ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో ప్రస్తుతానికి అమరావతి గార్మెంట్స్ ఏవైతే బట్టల సేల్ ఉందో అవి నడుస్తున్నాయి. మరి ఇక్కడ సెకండ్ ఫ్లోర్, అలాగే థర్డ్ ఫ్లోర్ ఓపెన్ ఉంది. మరి ఇక్కడ అంతా మనం ఒకసారి గమనించవచ్చు. మనకి ఎదురుగే కదిరి హైపర్ మార్ట్ అనేటువంటిది మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంది. మరి అలాగే ఇటువైపు వెళ్తే దాదాపు 100 అడుగుల్లో నానా దర్గా, మరి ఇటువైపు మదనపల్లి, అలాగే చిత్తూరు వెళ్ళేటువంటి రోడ్డు, ఇటువైపు అనంతపూరు ఆర్టీసీ బస్ స్టాండు, హైదరాబాద్ వెళ్ళేటువంటిది. ప్రస్తుతం కదిరిలో ఉన్నటువంటి బైపాస్ రోడ్లోనే మరి మంచి సౌకర్యవంతమైంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణము, మంచి మెయిన్ బిజినెస్ సెక్టర్, బిజినెస్కి సంబంధించినటువంటిది మరి ఈ బిల్డింగ్ అనేటువంటి సేలింగ్ ఉంది. ఆ ఔత్సాహికులు ఎవరైనా కొనదలిచినటువంటి వారు ఉంటే మరి ఆ నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మరి మేము నెంబర్ పెడతాము. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే బిల్లు రేట్, బిల్డింగు ఎంత ఏమి అనేటువంటిది అన్నీ కూడా వాళ్ళు మీకు క్లుప్తంగా చెప్తారు.